నమస్తే అండి. నేను మీ భవానీ కుసుమని. నేను బాగున్నాను. మీరు బాగున్నారనుకుంటున్నాను. అందరం బాగుండాలని ఆ భగవంతుడిని వేడుకుంటూ ఈరోజు ఒక చిన్న రెసిపీ కొత్తగా నేర్చుకునే వాళ్ళకి చూపిస్తానండి. Paneer green peas biryani. ఇప్పుడు కుక్కర్‌లో ఎలా చేసుకోవాలో చెప్తున్నాను. ఇప్పుడు 1.5 టేబుల్ స్పూను ఘీ వేసుకున్నానండి, నెయ్యి. ఇప్పుడు 1.5 టేబుల్ స్పూను ఆయిల్ వేసుకున్నాను. హోల్ గరం మసాలా వేస్తున్నానండి ఇప్పుడు. చెక్క, మొగ్గ, ఇలాచి, సోంపు, బిర్యానీ ఆకు కొంచెం. నేను చేసేది ఒక 1.5 పావండి. అంటే ఒక గ్లాస్ లెక్కేసుకోండి మీరు. ఆ లెక్క చెప్తాను. మీరు ఎంతేస్తున్నారో దానికి. అంటే 3 1.5 పావు వేసాను నేనైతే. అందులోకి ఇప్పుడు ఇవి వేసుకొని ఆనియన్స్ ఒక పెద్ద ఆనియన్ కట్ చేసి పెట్టుకున్నాను. అందులో అవి వేసేసి వేయించుకుందాం. ఉప్పు, పసుపు కూడా వేసి వేయించుకుందాం. ఇది వివరంగా వీడియో పెడదామని మీకు ఇది పెడుతున్నాను. రీల్ కూడా పెట్టానండి నేను. ఇప్పుడు వీడియో కూడా పెడుతున్నాను. దాంట్లో నాకు అంత టైం పట్టదు కదండీ చెప్పడానికి, అందుకని ఇప్పుడు వివరంగా చెప్తున్నాను. ఇందులో ఆనియన్స్ వేసాక కాస్త మీకు ఇష్టమైతేనే కరివేపాకు వేసుకోండి, అంత అవసరం లేదు. ఇప్పుడు ఒక స్పూను జింజర్ గార్లిక్ పేస్ట్ వేసాను. చిన్న స్పూన్‌తోనే అన్నీ అండి. తర్వాత చెక్క, మొగ్గ, ఇలాచి, సోంపు, బిర్యానీ ఆకు, అనాస పువ్వు ఉంటే అది కూడా వేసుకోవచ్చు, మీ ఇష్టం. ఇప్పుడు పసుపు అయితే చిటికెడేసానండి, ఎక్కువ లేదు. చిటికెడే వేసాను. తర్వాత మరీ పచ్చగా ఉంటుందని వేయలేదు. ఇకైతే కారం కూడా నేను ఒక స్పూన్ వేస్తాను. మీరైతే కాస్త ఎక్కువ వేసుకోండి. అంటే ఇది పిల్లలు కూడా తినగలిగిన రెసిపీ కాబట్టి నేను అందుకని చెప్తున్నాను. కారం చాలా తక్కువ వేసాను. ఆ స్పైసెస్‌తో ఉండే కారము, ఈ కారమే దానికి సెట్ అయిపోయేటట్టుగా. ఇప్పుడు 2 చిన్న టమాటాలు కట్ చేసి అందులో వేసాను. నేను చేసేది తక్కువ క్వాంటిటీ కాబట్టి అన్నీ కొంచెం కొంచెమే వేస్తున్నాను. ఇక ఇది అయిపోయిన తర్వాత వన్ బై వన్ వేసుకుందాము. అంటే నేను ఎక్కువ వేయడం లేదండి. క్యారెట్ మీకు చెప్పలేదు కదా, క్యారెట్ కూడా వేసి అందులోనే వేయించేసుకుందాం. ఒక క్యారెట్ అంటే మనకి ఆరోగ్యానికి కూరగాయలు తినమంటారు కదండీ! అందుకని మనకు ఆరోగ్యమైన ఏ అయినా వేసుకోవచ్చు. ఇప్పుడు నేను కరివేపాకు కూడా కొంచెం వేసాను. ఒక్క రెమ్మ కూడా తక్కువే వేసాను. ఇప్పుడు మళ్ళా ఒకసారి కలిపేసుకొని, మళ్ళా ఇందాక గరం మసాలా పౌడర్ హాఫ్ స్పూను, ఒక్క స్పూను మిరప్పొడి వేసాను. చూసారు కదా! ఇక క్యారెట్ అయితే ఒక్క క్యారెట్టే. ఇక అది కూడా కలుపుకొని మనం బియ్యం కడిగి పక్కన పెట్టుకున్నాం కదండీ! ఆ నీటికి కూడాను చెప్తాను కొలతలు. ఇప్పుడైతే పన్నీరు సన్నగా కట్ చేసి పెట్టుకున్నానండి. అన్నీ కూడాను ఒకే సైజులో అన్నీ కట్ చేసి పెట్టేసుకొని, అంటే దాంట్లోనే కలిసిపోయేటట్టుగాను. ఇప్పుడు గ్రీన్ పీసెస్ ఉన్నాయి కదండీ! అవి కొంచెం ఎక్కువే వేసానండి వీటన్నిటికన్నీ కూడాను. ఒక కప్పు పైనే వేసాను నేను.
బాగుంటుందండి టేస్ట్‌గా. అంటే పచ్చి బఠానీలు. ఇక బియ్యం అయితే నేను 1.5 పావేసాను. అంటే 250 గ్రామ్స్ ప్లస్ 125 గ్రామ్స్ అంతే. 3 నవటాకులు బియ్యం. ఇప్పుడు 1కి 1.5 మాత్రమే నీళ్ళేసుకోవాలండి ఈ బిర్యానీకి. ఎందుకంటే మనకి వెజిటబుల్స్‌లో వాటర్ గూడా వస్తది. కుక్కర్‌లో కాబట్టి మనము తక్కువే ఏసుకోవాలి. ఇంకా క్యాప్సికమ్ ఇది గూడా ఆరోగ్యానికి మంచిదే గదా! సి విటమిన్ ఉంటది. అందుకని అది గూడా వేశాను. ఇప్పుడు మనకి వెజిటబుల్స్ గూడాను ఈక్వల్ అయిపోయాయండి. అన్నం ఎంతో కూర అంతే తినాలంటారు గదండీ! అందుకని. ఇప్పుడు పుదీనా లీవ్సు, కొత్తిమీర 2 కలిపి కట్ చేసుకొని, అంటే కుక్కర్ కాబట్టి ఒకేసారి మనం అన్నీ ఏసేసుకొని ఒక్కసారి కలిపేసేసుకొని, మీరు ఉప్పు చూసేసుకొని, వీలైతే నేనేసిందైతే కరెక్ట్‌గా ఏసేసాను. మీరు ఉప్పు చూసుకొని, ఆ తర్వాత వేసేసుకోండి. మా కుక్కర్ మూత పెట్టేసుకోండి. కుక్కర్ మూత ఇప్పుడు పప్పు కాదు కాబట్టి, పప్పు అయితే ప్రెషర్ వల్ల పైకి చిమ్ముద్ది కాబట్టి, మనం అన్నమే గదా! కూరగాయలే గదా! అందుకని విజిల్ గూడా పెట్టేసుకోవచ్చు వెంటనే. ఇక విజిల్ పెట్టుకొని 2 విజిల్స్ వచ్చాక ఆపేసి స్టీమ్ పోయాక ఓపెన్ చేసి చూడండి. ఎంత పొడి పొడిగా ఉంటదంటే మీకు బిర్యానీ హోటల్‌లో లాగే ఉంటదండి. కాకపోతే ఇది బాస్మతి రైస్ కాదు, మామూలు బియ్యమే. మాకు బాస్మతి రైస్‌తో ఇష్టం లేదు కాబట్టి మామూలు బియ్యంతోనే చేశాను. అందుకని మీకు ఆయిల్ గానీ, ఘీ గానీ ఎక్కువ కావాలనుకుంటే ఇంకొంచెం వేసుకోండి. కారంతో పాటు అది కూడా ఎక్కువ వేసుకోండి. అన్నీ లిమిట్‌గా ఏసాను కాబట్టి నేను ముందే మీకు చెప్తున్నాను. ఇప్పుడు చూడండి పొడి పొడిగా ఉంది కదా! మూత తీసి చూశాను. ఇది మళ్ళా కాసేపు మనం తినేటప్పటికి మూత పెట్టి పెడితే బాగా సెట్ అయిపోద్దండి. దీంట్లో రైతా కూడా చేశాను నేను, అది పెట్టలేదు. ఇది గూడాను దానికి సెట్ అయిపోద్దండి. రైతా గూడా చేసుకొని దీంతో తింటే. మీ ఇష్టం, ఉత్తదే గూడా తినొచ్చండి. కాకపోతే సైడ్ ఏమన్నా డిష్ చేసుకునే పనైతే చికెన్‌లు అట్లాంటివి తినేవాళ్ళుంటే అది కూడా చేసుకోండి. చికెన్ గానీ, ఇంకేదైనా మీ ఇష్టం సైడ్ డిష్. అట్లా చేసుకొని తినండి. ఇదైతే చాలా ఈజీ చేసుకోవడానికి, తినడానికి గూడా అంతకన్నా రుచిగా ఉంటది కాబట్టి చేసుకోండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నాకు ఒక కామెంట్ పెట్టండి. ఇంతేనండి ఈ రోజుకి నా వీడియో.